అంతర్జాతీయ కార్మిక దినోత్సవం సందర్భంగా కరీంనగర్ జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయం ఎదురుగా, జెడ్పీ కార్యాలయం ఎదురుగా, ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహం వద్ద, వ్యవసాయ మార్కెట్ యార్డ్ ఆవరణలో కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన కార్మిక జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న కరీంనగర్ MLA Gangula Kamalakar, Karimnagar BRS party MP అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్, నగర మేయర్ యాదగిరి సునీల్ రావు, బీఆర్ఎస్ నాయకులు ఎడ్ల అశోక్, గంట శ్రీనివాస్, మేచినేని అశోక్ రావు, కార్పొరేటర్ కాసాల శ్రీనివాస్ మరియు కార్మిక సంఘం నాయకులు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత. గౌరవ ఎమ్మెల్యే గారు మేడే
ఐక్యత. మనకు ముఖ్యమంత్రి గారు మనకు 1000 1000 రూపాయలు ఈ పండుగ రోజు మా మేడే సందర్భంగా 1000 1000 రూపాయలు మనకు పెంచారు.
గౌరవ ఎమ్మెల్యే గారు కార్మిక పతాకాన్ని ఆవిష్కరిస్తున్నారు. అందరూ జై జై నినాదాలతో, కార్మిక నినాదాలతో జై తెలంగాణ, May Day, May Day, May Day, వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. కార్మికులు చప్పట్లతో, చప్పట్లతో కార్మిక జెండా వందనం చేసి జై తెలంగాణ.
నగరం ఇంత గొప్పగా సుందరంగా మనం తీర్చిదిద్దుకుంటున్నామంటే మీకు అందరికీ తెలియదు. ఆ 1000 కోట్ల రూపాయలు ఎంత బ్రహ్మాండంగా రోడ్లు, బ్రహ్మాండంగా సిటీ డెవలప్.
కార్మికుల ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మినీ ఆటో డ్రైవర్
అందరికీ నమస్కారం అన్న. మన ఎంపీ గారు వినోద్ గారు నమస్కారం అన్న. మన శ్రీనివాస్ రెడ్డి అన్నకు జిల్లా కార్మిక అధ్యక్షుడు నమస్కారం. మా auto
May Day, May Day, auto goods కార్మికుల ఐక్యత, మినీ ఆటో గూడ్స్ డ్రైవర్ ఐక్యత.
మినీ ఆటో ట్రాల్ యూనియన్ ఐక్యత, మినీ ఆటో ట్రాల్ యూనియన్ ఐక్యత.
ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, మేడే వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత. గౌరవ ఎమ్మెల్యే గారు మేడే
ఐక్యత. మనకు ముఖ్యమంత్రి గారు మనకు 1000 1000 రూపాయలు ఈ పండుగ రోజు మా మేడే సందర్భంగా 1000 1000 రూపాయలు మనకు పెంచారు.
గౌరవ ఎమ్మెల్యే గారు కార్మిక పతాకాన్ని ఆవిష్కరిస్తున్నారు. అందరూ జై జై నినాదాలతో, కార్మిక నినాదాలతో జై తెలంగాణ, May Day, May Day, May Day, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ప్రపంచవ్యాప్తంగా కార్మికులందరూ జరుపుకునే పండుగ మేడే పండుగ. అందుకే ఈరోజు కరీంనగర్ నగరంలో మా కార్మిక సోదరులందరూ కూడా ఒక పండుగ వాతావరణంలో మేడే కార్యక్రమం నిర్వహించుకుంటున్నారు, ఈ పండుగ నిర్వహించుకుంటున్నారు. మీ అందరూ శుభాకాంక్షలు. అందుకే టీఆర్ఎస్ పార్టీ బడుగు బలహీన వర్గాల పక్షాన, కార్మికుల పక్షాన పనిచేసింది కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో కూడా ముఖ్య భూమిక పోషించిన కార్మికులు కాబట్టి రేపు రాబోయే కాలంలో కూడా తప్పక కార్మికుల శ్రేయస్సు దృష్ట్యా టీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు మళ్ళీ కూడా మీ యొక్క హక్కుల పోరాటం కోసమై మా టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు ముందుంటుందని చెప్పుకోవచ్చు. అధైర్యపడి కూడా ముందుకెళ్ళండి. అందుకే మీకు అండగా మా పార్టీ వెన్నంటే ఉంటుందని చెప్పుకుంటూ మరొకసారి మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.